హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలో గెలిచేది వారే సంచలన సర్వే అంటూ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే సాధారణంగా ఎన్నికల ముందు కొన్ని సర్వే సంస్థలు సర్వేలు నిర్వహిస్తూ ఉంటాయి. అయితే ఈ సర్వే ఏం చెప్పింది ఏంటనేది మనం క్లియర్గా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఏపీలో ఎన్నికల మూడు నెలకొంది. ఫిబ్రవరిలో ఎన్నికల షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉంది. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలతో పాటు ఏపీ అసెంబ్లీ కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. మరోవైపు ఏప్రిల్ 16వ తారీఖున ఏపీలో ఎన్నికల పోలింగ్ ఉంటుందని ప్రచారం జరుగుతుంది. ఎన్నికల సమీపిస్తున్న నేపథ్యంలో ఫ్రీ పోల్ సర్వేలు వెల్లడవుతున్నాయి. తాజాగా ఓ సర్వే సంస్థ వెలుగు చూసింది. అందులో షాకింగ్ ఫలితాలు వచ్చాయి. మూడ్ ఆఫ్ ఏపీ సర్వేను పాపులర్ ఫ్రీ పోల్ సర్వే పేరిట ఒక సంస్థ వెలుగులోకి తెచ్చింది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఏ పార్టీకి ఎన్ని స్థానాలు వస్తాయని సదరు సంస్థ వెల్లడించింది. కానీ పార్లమెంటు స్థానాల వరకే సర్వే ఫలితాలు వెల్లడించడం విశేషం. అయితే ఏపీలో 25 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే వైసీపీకి 10 ఎంపీ సీట్లు వస్తాయని ఈ సర్వే సంస్థ తేల్చింది. అటు టీడీపీ జనసేన కూటమికి కూడా 9 సీట్లు వస్తాయని తేల్చి చెప్పింది. మరో 6 స్థానాల్లో హోరాహోరీ ఫైట్ నడుస్తుందని స్పష్టం చేసింది. ఈ సర్వే లెక్కల ప్రకారంగా ఏపీలో గట్టి పోటీ ఉంటుందని తెలిపింది. వైసీపీకి సంబంధించిన విజయనగరం, అరకు, అమలాపురం, ఏలూరు, కడప, రాజంపేట, చిత్తూరు, తిరుపతి, విజయవాడ, నంద్యాల పార్లమెంటు స్థానాలు గెలుచుకుంటుందని సర్వే తేల్చి చెప్పింది. ఇక టీడీపీ జనసేన కూటమి గెలుచుకునే సీట్లు పరిశీలిస్తే శ్రీకాకుళం, విశాఖపట్నం, అనకాపల్లి, నరసరావుపేట, బాపట్ల, నరసాపురం, కాకినాడ, కర్నూలు, హిందూపురం పార్లమెంటు స్థానాలు కూటమి దక్కే అవకాశం ఉందని ఈ సంస్థ పేర్కొంది. ఇకపోతే రాజమండ్రి, అనంతపురం, నెల్లూరు, ఒంగోలు, గుంటూరు, మచిలీపట్నం పార్లమెంటు స్థానాల్లో గట్టి ఫైట్ నడుస్తుందని సర్వే తేల్చి చెప్పింది. ఒక విధంగా చెప్పాలంటే ఇది ఆసక్తికరమైన సర్వేగా తేలుతుంది. ప్రతి పార్లమెంటు స్థానం పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి. ఈ లెక్కన వైసీపీకి 70 సీట్లు, టీడీపీ జనసేన కూటమికి 63 సీట్లు రావచ్చని ఈ సర్వే ప్రకారం తేలుతుంది. ఇక 6 పార్లమెంటు స్థానాల పరిధిలోనే 42 అసెంబ్లీ స్థానాల్లో పోటీ హోరాహోరీగా నడుస్తుందని, ఇందులో మెజారిటీ స్థానాలు ఎవరు దక్కించుకుంటే వారే ప్రభుత్వం ఏర్పాటు చేస్తారని చెప్తుంది ఈ సర్వే సంస్థ. అయితే ఈ సర్వే వాస్తవానికి దగ్గరగా ఉన్నట్లు తెలుస్తుంది. మరోవైపు కూటమిలోకి బీజేపీ వచ్చే అవకాశం ఉంటుంది. అదే జరిగితే రాజకీయ సమీకరణాలు మారే అవకాశం కూడా ఉంది. అయితే ఎన్నికల షెడ్యూల్, నోటిఫికేషన్, పోలింగ్కు సమయం ఉండటంతో గెలుపు అవకాశాలు మారే అవకాశం కూడా ఉంది. మరి ఏం జరుగుతుందో మనం చూడాల్సి ఉంది ఫ్రెండ్స్.